మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలోని కేకేఓసీలో ముంపుకు గురైన దుబ్బగూడెం ఆర్ అండ్ ఆర్ కాలనీ Telangana Janasamithi అధ్యక్షులు కోదండరాం సందర్శించి సింగరేణి యాజమాన్యం చేపడుతున్న కాలనీలో గృహ నిర్మాణ పనులను సోమవారం సాయంత్రం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం చేపడుతున్న గృహ నిర్మాణ పనులు మెరుగ్గా చేపడుతున్నారని, అది చాలా అభినందనీయమైనప్పటికీ పనులలో తీవ్ర జాప్యం జరుగుతున్నట్లు పేర్కొన్నారు. ఈ సంవత్సరం వర్షాకాలంలో నిర్వాసితులు ఆరిళ్లు కూలిపోవడం జరిగిందని అన్నారు. దాంతో ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఆర్ అండ్ ఆర్ కాలనీలో నాణ్యతతో కూడినటువంటి గృహ నిర్మాణాలు వీలైనంత తొందరగా నిర్మించి ఇవ్వాలని కోరారు. ఇక్కడ నిర్వాసితులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన కోరారు. కాలనీలో ప్రార్థనా మందిరాలు మరియు కళ్యాణ మండపం నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పించాలని సూచించారు.
కేకేఓసి గనిలో భాగంగా నిర్వాసితులైపోయినటువంటి గ్రామాలకు ఇక్కడ ఆర్ అండ్ ఆర్ పాలసీ ప్రకారం వాళ్ళు గృహ నిర్మాణం చేయటం చాలా బాగుంది. మొట్టమొదటిసారి నా అనుకోవటం అయితే ఒక పాలసీ అనే దాన్ని సింగరేణి తీసుకోవటం, అమలు చేయటం జరుగుతుంది. అది సంతోషదాయకమైన, ఇలా చాలా కీలకమైన విషయం ఏంటంటే ఈ కాలనీకి సంబంధించి ఇప్పటికే చాలా జాప్యం జరిగింది. ఇప్పుడు నిర్వాసితులు పోయిన సంవత్సరము వాళ్ళు ఆరు ఇండ్లు కూలిపోయినాయి. వాళ్ళకి అక్కడ ఇల్లేమో ఖాళీ చేయలేరు, బయట ఎక్కడో పోయి కిరాయికుందామన్నా ఇక్కడ ఇంకో ఇల్లు దొరకదు. కాబట్టి ఒకటేంటంటే ఈ జాప్యం కాకుండా నాణ్యతా ప్రమాణాలకు లోబడి వీలైనంత తొందరగా ఇల్లు కట్టాలనేది ఒకటైతే, రెండవది ఇక్కడ ఉన్న సౌకర్యాలు కూడా సగం పూర్గా సగం నిర్మించి అసంపూర్తిగా మిగిలిస్తే అవి చాలా ఇబ్బంది కలుగుతాయి. ఓ ఆలయం నిర్మిస్తే కొంత కళ్యాణ మంటపం ఉంటే ఫంక్షన్స్కు వాడుకుంటారు. సొంత ఊళ్ళో ఉంటే ఏమవుతుంది, ఇవన్నీ ఉన్నాయా అంటే సొంత ఊళ్ళో వాళ్ళ వెసులుబాటును బట్టి డబ్బులు నిధులు సమకూర్చుకొని రకరకాల సౌకర్యాలను ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు కొత్తగా కాలనీ పొందుబాటు చేస్తున్నారు కాబట్టి ఆ వస్తువులన్నీ కూడా ఉండాలని కోరుకుంటారు. ఓ ఫంక్షన్ హాల్ నిర్మాణం జరిగినా దానికి అనుబంధంగా డైనింగ్ హాలు, కిచెన్ కూడా ఉంటే బాగుంటాయి. ఇట్లాంటివన్నీ కూడా లోపాలు లేకుండా నిర్మాణం చేస్తే ఉపయోగకరం. లేకపోతే ఏమవుతుందంటే కట్టిన పేరే కానీ అవి ఉపయోగంలోకి రావు. ఇట్లాంటి లోపాలు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా నిర్వాసితులు ఎవరున్నారో వాళ్ళకే భవి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఇది వాళ్ళ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఆర్ అండ్ ఆర్ పాలసీ అంశం ఇది. దీన్ని కూడా గుర్తించి ఇక్కడ నిర్వాసితులకు ఉపాధి కల్పించాలి.
ఈ కార్యక్రమంలో జనసమితి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బాబన్న, జిల్లా అధ్యక్షులు రామచందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి గోనెల శ్రీనివాస్, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు Bachchala Praveen, Siraj, Achyutrao, Venkatasai, R and R committee సభ్యులు బూర్గపల్లి రమేష్, దుర్గం శ్రీనివాస్, నాగపూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.